నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చెక్కపల్లి గ్రామానికి చెందిన శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel కి రావటం జరిగింది. వీరు గత 18 సంవత్సరాలుగా బొప్పాయి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మేలైన దిగుబడులు పొందడానికి బొప్పాయి పంటలో ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అన్న అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి.
బొప్పాయి మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
బొప్పాయి వచ్చేసి మేము 5 నుంచి 6 ఎకరాలు ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటామండి. మా తోటి రైతులందరూ కలిసి మా ఏరియాలో ఒక 100 ఎకరం వేస్తున్నామండి మా ఊర్లో. నేను 2004 నుంచి కూడా బొప్పాయి సాగు చేస్తున్నానండి. నాకు 2008లో బొప్పాయిలో ఉత్తమ రైతు అవార్డు కూడా వచ్చింది. ఈ బొప్పాయిలో రెడ్ లేడీ 786 అని మేము ఆ వెరైటీని సాగు చేసేవాళ్ళం అండి. అది లోకల్ వెరైటీ కాదండి, పూణే వెరైటీ అండి. అది ట్రాన్స్పోర్ట్కి బాగా ఆగుతుంది, తెగులు తట్టుకుంటుంది అనుకున్నాము. గత 2 సంవత్సరాల నుంచి ఆ వెరైటీ మార్కెట్లో ఆగట్లేదండి, తెగులు వచ్చేస్తుంది. ఇప్పుడు పంద్రా అని చెప్పి మనకి పూణే వాళ్ళు దాన్ని కూడా ఒక టిష్యూ మొక్క నుంచే తీస్తున్నారండి. వాళ్ళు మొక్కలే కొంటున్నాం మేము అక్కడ నుంచి. ఒక మొక్క వచ్చేసి 14 రూపాయలు మనకి ఇక్కడికి చారా ఇస్తున్నారు. ఇప్పుడు ఆ కాయ వచ్చేసి బారుగాను కాయ మంచి ఆకర్షణగా ఉంటుందండి. దూర ప్రాంతాలకైతే ఆగట్లేదు, కానీ లోకల్ అంటే దరిదాపుగా ఒక 3 డేస్ వరకు కూడా మార్కెటింగ్ ఇబ్బంది ఉండలేదు. ఆ వెరైటీని సాగు చేస్తున్నాము. ప్రజెంట్ అది మంచి రిజల్ట్ ఇస్తుందండి. రిజల్ట్ అంటే దరిదాపుగా 50 నుంచి 60 టన్నులు ఎకరానికి వస్తుందండి. అది
మీరు వేసినటువంటి ఈ బొప్పాయి రకం అండి, మనం మొక్క పెట్టుకున్నటువంటి ఎన్ని నెలలకు మనకి కోత అనేది వస్తుందండి?
బొప్పాయి మనకు వాళ్ళు వచ్చేసి 40 నుంచి 60 రోజులు వయసులో ఉన్నట్టు మొక్క ఇస్తారండి. మేము దాన్ని నాటుకున్నాక 200 నుంచి 215 రోజుల్లో మొదటి కోత మనకు చేతికి మొదలవుతుందండి. మొదలైన దగ్గర నుంచి ప్రతి 10 రోజులకి చెట్టుకి 1 నుంచి 4 కాయల వరకు మనకి చేతికి వస్తాయండి.
మేలైన దిగుబడులు పొందటానికి బొప్పాయిలో పాటించవలసినటువంటి నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
బొప్పాయిలో ప్రధానంగా కలుపు నిర్మూలన ముఖ్యమండి. ముందుగా మొక్కలు నాటే ముందే భూమిని బాగా చదును చేసుకుని బోదులు వేసుకుంటామండి. వేసుకుని ఆ బోదుల మీద డ్రిప్ ఇరిగేషన్, పక్కా డ్రిప్ ఇరిగేషన్ లేకోకుండా మాత్రం మనం వ్యవసాయం చేయలేమండి. డ్రిప్ పరుచుకున్నాక మొక్కలు నాటుకుంటున్నాము. మొక్కలు వచ్చేసి ఎకరానికి సాలు సాలుకి మధ్య 8 అడుగులు, మొక్కకి మొక్కకి మధ్యలో 6 అడుగులు చొప్పున ఎకరానికి 850 నుంచి 900 మొక్కల వరకు నాటుకుంటున్నామండి. తర్వాత వీటికి నీరు వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనం నీరు పారించడం వలన వేరుకుళ్ళు తెగులు అనేది ఒక మొక్క నుంచి ఒక మొక్కకు సోక్కోకుండా కంట్రోల్ అవుతుందండి. తర్వాత నీరు కూడాను సమానంగా తోట మొత్తానికి సమానంగా ఒకేసారి నీరు పంపించడం వలన తోట బాగా పెరుగుతుందండి. రెండోది ఏంటంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారాగా పర్టిగేషన్ సిస్టమ్తో పెట్టుకుని మేము ఎరువులు మొత్తం కూడాను పట్టికించేస్తున్నామండి. ఎరువులు తర్వాత నీరు ఒకేసారి పంపించడం వలన మొక్క చాలా నాణ్యంగా ఏపుగా పెరుగుతుందండి. తర్వాత నీటి యాజమాన్యం మాత్రం మేము డ్రిప్ ఇరిగేషన్ ద్వారాగానే సాగు చేసుకుంటున్నామండి ప్రజెంట్. ఎరువులు వచ్చేసి ఫర్టిగేషన్ ద్వారా నీటిలో కరిగే ఎరువులు మొత్తాన్ని ఫర్టిగేషన్ ద్వారా పంపిస్తున్నామండి. తర్వాత ఈ సూపర్ ఫాస్ఫేట్ మాత్రం ఆఖరిగా దుక్కులో పైన సూపర్ ఫాస్ఫేట్ని చల్లుకుని, అదే రకంగా పశువుల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ పైన చిమ్ముకుంటున్నామండి. ఎప్పుడైతే బోధిని దగ్గరగా ఎగదోస్తున్నామో ఈ ఎరువులంతా కూడాను మొక్కల మొదలు చేరి ఉంటుందండి. తర్వాత కలుపు కూడాను మొక్కల మొక్కల మధ్యన ఎప్పుడైతే మల్చింగ్ చేస్తున్నామో ఈ మధ్యలో కూడా కలుపు కూడా నిర్మూలన అవుతున్నది. దానివల్ల మనకి ఎరువులు బాగా ఆదా అవుతున్నాయండి.
బొప్పాయి పంటలో ఎటువంటి పురుగు తెగుళ్ళు ఆశిస్తున్నాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారో ఒకసారి చెప్పండి.
బొప్పాయిలు ప్రధానంగా పిండి నల్లి వస్తుందండి. తర్వాత రెండోది ఏంటంటే రసం పీల్చే పురుగు, రెండు ప్రధానమైన సమస్యలండి. ఈ పిండి నల్లి అనేది ఏదైనా సరే ప్రారంభ దశలోనే మేమైతే మాత్రం రైతు స్థాయిలో కొద్దిగా షాంపూ వాటరు, సర్పు వాటరు అలా కొడుతున్నామండి. కొడితే అది కారిపోతుంది. తర్వాత ఎక్కువగా దాన్ని అది మా ఏరియా అంత ఎక్కువ రావట్లేదండి, ఎక్కడో ఒకసారి కనపడుతుంది. రసం పీల్చే పురుగు మాత్రం ఖచ్చితంగా మేము బంతి మొక్కల్ని సాలుకి సాలుకి మధ్యలో ఒక సాలు, మొక్కకి మొక్కకి మధ్యలో ఒక సాలు కాడకే ఒక మొక్క కాడకే పెట్టుకుంటా కొంత ఆ పురుగుని అట్రాక్షన్ ఆ బంతి మొక్కలకు మారుస్తున్నామండి. తర్వాత ట్రాప్స్ పెడుతున్నాము. తర్వాత మేము ఇన్సెక్టిసైడ్స్ ఏదో తక్కువ మోతాదుతో కొడుతున్నామండి. ఎందుకనంటే హై పవర్ ఉన్నటువంటి మందులు కొడితే బొప్పాయి కూడా కొంచెం నష్టపరిచేదిగా ఉందండి. కాబట్టి బంతి ద్వారాగా కొంత ఎక్కువ నిర్మూలన చేస్తున్నామండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ 15 వెరైటీ వచ్చినాక వైరస్ తెగులు అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. 100కి 100 పాలు కంట్రోల్ అయినట్టేనండి. మనం దాన్ని బట్టి ఏంటంటే కాలాన్ని బట్టి వెరైటీలు మార్చుకోవడం కూడా అవసరమే.
మీరు వేస్తున్నటువంటి 15 వెరైటీ అనేది ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందండి? అదేవిధంగా ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారన్న అంశాల గురించి చెప్పండి.
ఈ 15 వెరైటీ ఎకరానికి వచ్చేసి 40 నుంచి 50 టన్నుల వరకు కూడా దిగుబడి వస్తుందండి. అయితే ఇది 7వ నెల నుంచి హార్వెస్టింగ్ మొదలవుద్దండి. హార్వెస్టింగ్ దగ్గర నుంచి దరిదాపుగా 1 ఇయర్ అంటే దరిదాపు 12 నెలలు కాయలు కాసే వరుస వస్తుందండి. ఒక నెలకు వచ్చేసి 3 సార్లు కటింగ్ చేస్తున్నాము. చాలా హై వీల్డింగ్ వస్తుందండి. అయితే ఇది దీంట్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే దూర ప్రాంతాలకు అంటే ఢిల్లీ, కలకత్తా, నేపాలు అంత దూరం వెళ్ళాలి అంటే మాత్రం ఈ వెరైటీ ఆగట్లేదండి. ఇది ఈ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై మన లోకల్ వెరైటీగా బాగా ఉపయోగపడుతుందండి. అయితే కాయ స్వీట్నెస్ చాలా బాగుంటుంది, కాయ అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది, లోన గుజ్జు ఎర్రగా ఎరుపు రంగుగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఎక్కువగా తోటల పక్కన రోడ్ల మీద చిన్న చిన్న వ్యాపారస్తులు బాగా అనుకూలంగా అమ్ముకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రజలు కూడాను ఈ బొప్పాయి వినియోగం బాగా పెరిగిందండి. ఇది వరకు అంటే ఇప్పుడు దరిదాపుగా 100కి సగం మంది బొప్పాయికాయ రోజు తింటున్నారండి.
ఒక ఎకరా బొప్పాయి సాగు చేసుకోవటానికి ఎంత ఖర్చు అవుతుందండి? అదేవిధంగా ఎంత ఆదాయం వస్తుందండి?
ఒక ఎకరా బొప్పాయి తోట సొంత భూమి ఉన్నవారికి అయితే దరిదాపుగా 30 నుంచి 45 వేల వరకు ఖర్చు అవుతుందండి. మనకి అదే రకంగా 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు కూడా బొప్పాయి మనకు ఆదాయం వస్తుందండి. అయితే బొప్పాయిలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య మార్కెటింగ్లో సరైన టైంలో కనుక కాయ కోయకపోతే, ఒక కాయ కనుక పండిందంటే దాని వెనకాలే దోమ ఈగ అంతా వచ్చేస్తుందండి. పండుకాయ అనేది తోటలో అసలు ఉండనీయకూడదండి. ఖచ్చితంగా అది రూపాయి కామని అర్ధ రూపాయి కామని హార్వెస్టింగ్ మాత్రం టైం టు టైం తోటలో మాత్రం పండుకాయ కానీ గడ్డి కానీ ఏం ఉండనీయకుండా చాలా పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉందండి.
బొప్పాయి పంటలో మేలైన దిగుబడులు పొందడానికి పాటించవలసినటువంటి నీరు, ఎరువుల యాజమాన్యం గురించి, అదేవిధంగా పురుగు, తెగులు వాటి నివారణ గురించి, అయ్యేటువంటి ఖర్చు, ఆదాయాల గురించి, దిగుబడి గురించి, మార్కెటింగ్ విషయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.